క్రషర్స్ అని చెప్పేసి, ఇసుక దందా అని చెప్పి మాజీ సర్పంచ్ మీద అనేక ఆరోపణలు వస్తాయి.
షోకాస్ నోటీసులు ఇచ్చిండ్రు, డిమాండ్ నోటీస్ ఇచ్చిండ్రు.
పొల్కంపల్లి యాదయ్య అంటే శ్రీకాంత్ రెడ్డికి పార్టీలు వేరైనా వ్యక్తులు ఒకటే. ఏం జరుగుతున్నాయి పొల్కంపల్లిలో, ఏం జరుగుతున్నది?
ఎమ్మెల్యే గారు డా అట్లా నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, ఇట్లా నన్ను బెదిరిస్తున్నాడు.
నేను అందుబాటులో ఎక్కువ ఉంటున్నానే జనాలు ఇంకా జర తక్కువ రమ్మంటున్నారు.
భూత్పూర్లో వెళ్తే అవతల కొత్తపేటలో తేలుతున్నారంట.
అంతేనా?
డెబ్బై ఐదు మందికి ఒక్కొక్కరికి ఆరు వేలు చొప్పున. నాకు ఎందుకో మనసు ఒప్పలే, లేదన్న నేను ఇట్లే కొనసాగుతా, మీరు ఏం చెప్పినా నేను పని చేస్తా, కానీ నేను ఇట్లాగనే కొనసాగుతున్నా. ఒక రెండు మూడు సంవత్సరాలు నన్ను ప్రెషర్ పెట్టిర్రు, అయినా నేను పిరికెడు ఉసుకే ముట్టుకొని. అప్పుడు నీ లైఫ్ సెటిల్ అవుతాను కూడా నాకు మస్తు.
సో ఆ వాగులు ఇసుక గతంలో ఏమైనా ఇసుక దందా, దాని మీద రాజకీయ నాయకులు ఏమైనా బ్రతకడం, దాని మీద ఒక వ్యాపారం చేసే ప్రయత్నం చేశారు. ప్రస్తుతం అయితే మనం దేవరకద్ర నియోజకవర్గం స్థానికంగా పోల్కంపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో అయితే ఉన్నాం. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు పద్దెనిమిది నెలలు అయితే పూర్తి కావస్తున్నది. ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఏదైతే గ్రామ పంచాయతీ పరిధిలో అదేవిధంగా మండల కేంద్రంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి ఏంటిదని చెప్పేసి మనతో మాట్లాడడానికి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, సో గ్రామానికి సంబంధించిన Congress party leader so Yadaiah గారు అయితే మనతో ఉన్నారు. సో వారి మాటల్లోనే వీటన్నిటి గురించి, నెక్స్ట్ లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి, సో వాటిలో వారి యొక్క పాత్ర కూడా ఏ విధంగా ఉండబోతుంది, వీటన్నిటిపైన ఒక వివరణ తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న, ఎలా ఉన్నారు?
నమస్తే అండి, బాగున్నాను.
సో ఏదైతే పొల్కంపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో మొదటగా మనం తీసుకుంటే నిన్న మన అనేక ఆరోపణలు అయితే వస్తున్నాయి, పత్రికల పరంగా కావచ్చు, వాస్తవంగా క్షేత్రస్థాయిలో పోతే జనాల నుంచి కానీ. సో నిజంగా వాస్తవంగా గ్రామ పంచాయతీ పరిధిలో ఏం జరుగుతున్నాయి, పొల్కంపల్లిలో ఏం జరుగుతున్నది
ఏం అభివృద్ధి పరంగా అంటున్నారా?
అభివృద్ధి పరంగా అంటున్నా? అదేవిధంగా ఫస్ట్ మొదటిగా మనం తీసుకుంటే ఏదైతే మాజీ సర్పంచ్ మీద అనేక ఆరోపణలు వస్తున్నాయి, క్రషర్స్ అని చెప్పేసి, ఇసుక దందా అని చెప్పేసి, అవి ఇవి అని చెప్పేసి. అసలు మీరు గ్రామ పంచాయతీలో ఇంతకుముందు కూడా మాజీ సర్పంచ్గా పనిచేశారు కాబట్టి అసలు ఏం జరుగుతుంది, ఏంటిది?
నేను మైనింగ్ తీసుకున్నాడు అప్పట్లో, నడుస్తున్నది. అదేందో ఇల్లీగల్గా ఇప్పుడు మైనింగ్ వాళ్ళు ఇచ్చిన దానికి ఎక్స్టెంట్ కంటే ఇంత ఎక్కువ ఎక్స్టెంట్ జరిగిందనేది ఒక ఆరోపణ అన్నమాట. దాంట్లో వాళ్ళు షోకాస్ నోటీసులు ఇచ్చిండ్రు, డిమాండ్ నోటీస్ ఇచ్చిండ్రు, వీళ్ళ పరిధిలో ఏ నోటీసులు అన్ని నోటీసులు కూడా ఇచ్చిండ్రు.
అది ఆయన చూసుకోవాల్సిన విషయం.
అంటే ఇప్పుడు ఈ బయటికి వస్తున్న విషయాలన్నింటిలో కొంత కొంత మన నిజం ఉందనిపించుకోవచ్చు కదా మన.
ఇక అది బయటకు వస్తుందంటే ఇప్పుడు ఏదన్నా కానీ ఇప్పుడు ఒక కూర వండితేనే కదా స్మెల్ వచ్చేది, ఉండొచ్చు కదా అది వాస్తవం, అంతే కదా.
సో నిప్పుంటేనే పొగొస్తుంది అంటారు. సో వాస్తవంగా ఏదైతే మండల కేంద్రంలో కావచ్చు, దేవరకద్రలో పోల్కంపల్లి గురించి తెలిసిన వాళ్ళు కావచ్చు, పోల్కంపల్లి యాదయ్య అంటే శ్రీకాంత్ రెడ్డికి పార్టీలు వేరైనా వ్యక్తులు ఒకటే అంటాను బయటకు వస్తున్నది. మరి అది నిజమా కాదా, ఏందో వాస్తవం మీరు చెప్పాలి.
వాస్తవమే ఉండే వాస్తవమే. అది ఏమైంది, ఇద్దరు ఒకటంటే ఎప్పుడుకున్నాం, నేను సర్పంచ్ ఉన్నప్పుడు ఆయన మామూలుగా ఇండివిజువల్గా ఆయన గ్రౌండ్ వర్క్ చేస్తున్నా, ఏదైనా ఉన్నా ఏదైనా ఇట్లా ఊరికే ఒక చిన్న సమస్య వచ్చినాక ఆ రోజుల్లో మనకు ఇంత హెల్ప్ చేస్తుండే.
అంటే మీరు ఇద్దరు ఒకటేని వాస్తవమా?
ఆ రకంగా మళ్ళీ మనం ఆయన తిరిగి ఆయన హెల్ప్ అని మనం చేసేవాళ్ళం. ఆ రకంగా మనకు పరిచయం. అంతకు మించి ఆయనతోటి మనకి ఎలాంటి లాభాలు కానీ ఎలాంటి పరిచయాలు కానీ ఎలాంటివి కానీ మనకి ఏం సంబంధం.
ఇప్పుడు ఎక్కడున్నాడు ఆయన, ఏ పార్టీలో ఉన్నాడు?
కాంగ్రెస్కి వచ్చాడు, కాంగ్రెస్లో ఉన్నాడు. రీసెంట్గా ఒక సిక్స్ మంత్ బ్యాక్ కాంగ్రెస్లోకి వచ్చిండు, బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి వచ్చిండు.
సో ఇప్పుడు ఆయన పైన వస్తున్న ఆరోపణలు ఏవైతే ఉన్నాయో, సో ఆల్రెడీ ఎంక్వైరీ కూడా నడుస్తున్నట్టున్నది. దాంట్లో మీ ఇద్దరి సఖ్యతను బట్టి చూస్తే రిలేషన్స్ వల్ల ఆయన ప పడే నెగిటివ్ అనేది మీ పైన కూడా కొంచెం ఫోకస్ అవుతున్నది జనాల్లో. అంటే ఇద్దరు ఇంతకుముందు కలిసి పనిచేసారు కదా, సో పోల్కంపల్లి యాదయ్య కూడా దీంట్లో రిలేషన్ ఉంది, సంబంధాలు ఉన్నాయి, ఇద్దరు కలిసి చేసిర్రు, ఆ నెగిటివిటీ కూడా మీ పైన వస్తున్నది. సో మరి అది ఎంతవరకు మీరు ఏ విధంగా?
ఇప్పుడు వస్తున్నాయంటే ఇప్పుడు ఊర్లో జనాలకు ఏం తెలుస్తుంది, ఇవన్నీ ఏం జరుగుతుంది ఏమవుతుందని ఏం తెలియదు. నేనేం చెప్తే అది నమ్ముతారు సపోజ్, వాళ్ళకి తెలియదు కాబట్టి. ఇప్పుడు వాస్తవానికి ఏంది, అక్కడ జరిగేదాన్ని గవర్నమెంట్కు రాయల్టీ కట్టాలి అని వాళ్ళ నోటీసులు ఇప్పుడు ఎక్స్టెంట్కి ఎక్కువైనందుకు ఇది ఆయన చేసే విధానానికి రాయల్టీ కట్టాలి అని దాదాపు ఒక ముప్పై రెండు కోట్లు ముప్పై నాలుగు కోట్లు ఏదో పెండింగ్ బకాయి ఉన్నది. ఆ బకాయి కోసము ఈయన నడిపించే విధానానికి ఇట్లా వాళ్ళు ఎవరు మన ఎమ్మెల్యే గారు డా ఇట్లా నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, ఇట్లా నన్ను బెదిరిస్తున్నాడు, ఈ నాకు అన్ని ఉన్నా కూడా నన్ను వీళ్ళు బ్లాక్మెయిల్ విధానం చేసి నన్ను ఇట్లా బంద్ చేయడానికి చూస్తున్నారు. ఎమ్మెల్యే గారికి ఏం అవసరం ఉంటుంది ఇది?
ఇప్పుడు ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు మీరన్న పర్సన్ శ్రీకాంత్ రెడ్డి అయినట్టు ఆయన కాంగ్రెస్ పార్టీ, మరి ఇద్దరు ఒకటే సొంత పార్టీలు బ్లాక్ మెయిలింగ్ ఎట్లా నడుస్తుంది
కాంగ్రెస్ పార్టీ. అదే నేనేమంటున్నా, ఒక గ్రామ పంచాయతీలో ఒక ఇంటి ట్యాక్స్ కట్టకపోతే నెక్స్ట్ మంత్ అదే సెక్రటరీ గారు వెళ్ళి సెటప్ చట్ట ప్రకారం ఏమంటాడు, నువ్వు ఇంటి ట్యాక్స్ కట్టట్లేదు కాబట్టి నీకు కరెంటు తీసేస్తాం, నీకు ఇంటి నీళ్ళ కనెక్షన్ బంద్ చేస్తాం చెప్తాడు.
చట్ట ప్రకారం?
చెప్పి ఆయన రికవరీ చేసుకుంటాడు కదా. అట్లా వాళ్ళు ఈయన చేసే విధానాన్ని గవర్నమెంట్ చేసుకుంటారు. కానీ దీంట్లో ఎమ్మెల్యే పాత్ర ఏముంటుంది, గ్రామస్తుల పాత్ర, మా నాయకుల పాత్ర, ఇవన్నీ తప్పుడు ప్రచారం. ఇది ఏంటంటే నువ్వు ఏదో బట్టగాల్చి మీనేయాలని చూస్తున్నారు కానీ అది కరెక్ట్ కాదు.
సో మరి తప్పుడు ప్రచారం చేసినప్పుడు మీ పార్టీ తరఫున మరి సస్పెండ్ చేయొచ్చు కదా ఆయన.
అదే మాకు వచ్చిండు కండవ కప్పుకున్నాడు పార్టీలోకి, కానీ ఎప్పుడు కూడా మాకు యథావిధిగా నేను పార్టీలో ఉండి కొనసాగుతున్నానని మాకు ఎప్పుడు కూడా రాలేదు, కావట్లేదు.
యాక్టివ్గా ఎక్కడ పనిచేయాలి.
మనకు దాంట్లో మాకు ఇప్పుడు సరే ఇప్పుడు కాకపోయినా రేపు స్థానిక ఎలక్షన్ ఉన్నాయి, అప్పటికైనా మనకు పనికి వస్తాడు, అంతా మనకు ఆయన చేస్తూనే ఉంటాడు అనే ఆలోచనతోటి మేము ఉన్నాం తప్పితే ఆయన మేము ఏ రోజు మమ్మల్ని మేము ఆయన ఇబ్బంది పెట్టింది లేదు, సమస్యను లేదండి. ఆయన
ఉమ్. సో మరి వాస్తవంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా పద్దెనిమిది నెలలు అవుతుంది. పోల్కంపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు?
వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన పద్దెనిమిది నెలల్లో ఇప్పటికి దాదాపు ఒక ఏడు కోట్లు వర్క్ తీసుకొచ్చింది మా ఊరికి.
ఉమ్.
ఎట్లా అంటే ఫస్ట్ నాలుగు కోట్లు సబ్స్టేషన్ ఆయన మా మండలంలో అన్ని కొన్ని ఊర్లకు ఎంపిక చేస్తుంటే అప్పుడు అప్పుడు మేము అక్కడ ఉన్నాం అన్న అన్న ఇట్లా మాకు కూడా ఇబ్బంది ఉంది, ఇట్లా మాకు కూడా ఒక సబ్స్టేషన్ కావాలని అంటే ఆయన ఏ మాత్రం ఆలోచన చేయకుండా తక్షణమే అధికారులకు చెప్పి సబ్స్టేషన్ శాంక్షన్ చేసి నాలుగు కోట్లది. నెక్స్ట్ రోడ్డు, బీటీ రోడ్డు. ఆ రోజు ఎలక్షన్లో ఆయన ఏదైతే జనాలకు ప్రచారంలో ఏదైతే మాట హామీ ఇచ్చిండో ఆ దానికోసం గెలిచినాక ఇమీడియట్గా రోడ్డు స్టా తొంభై లక్షలు పెట్టి రోడ్డు స్టార్ట్ చేయించింది. అది మా కార్యకర్తల కంటే ఎక్కువ ఇంట్రెస్ట్ తీసుకున్నాడు ఆయన. మేము చేయని పని ఆయన రెండు విధాలుగా తీసుకొని, నేను ఆ ఊర్లో గ్రామస్తులకు మాట ఇచ్చిన కాబట్టి ఆ మాట కొరకు నేను పాటుపడి ఉండాలని చెప్పి ఆ గెలిచిన నాలుగైదు నెలల్లోనే ఆయనకు కాంట్రాక్ట్ రోడ్డు మాట్లాడేసి మనకు ఆ రోడ్ వేయించడం జరిగింది.
ఉమ్.
రోడ్ వేయించినాక అప్పుడు అన్నగారిని ఒకసారి ఊర్లోకి పిలిచేసి మిగతా మన ప్రోగ్రాంలు మన ఏంది ఒకటి ఎస్సీ కమిటీలు ఒకటి తీసుకున్నాం, ఎస్సీ కమిటీలు.
అవును.
దాని తర్వాత ఇప్పుడు శివాలయం టెంపుల్ ఒకటి, అందరు గ్రామస్తులంతా అన్నీ ఓకే ఎమ్మెల్యే గారు పాపం ఇప్పటి వరకు ఏది అడిగినా కూడా కాల్ చేయట్లేదు కాబట్టి ఇది ఒక్కటి మనకు ఊరికి బాగుంటుందని అని మేము పోయి అందరు పోయి అడిగితే తక్షణమే ఎన్రోల్మెంట్కి వెళ్ళి యాభై లక్షల రూపాయలు శాంక్షన్ చేసి ఇచ్చాము. ఇప్పుడు అది కూడా ఈ మంచి రోజు చూసుకుని వర్క్ స్టార్ట్ చేసేస్తున్నాం. ఆయన చేతుల మీదనే ఈ వర్క్ కూడా స్టార్ట్ చేసేస్తున్నాం.
ఉమ్.
తర్వాత ఎల్ఓసీలు దాదాపు మాకు ఊరికి ఒక అరవై లక్షల ఎల్ఓసీలు తీసుకొచ్చాం. కాన్సెన్స్లు ఎక్కడ లేనిది మా ఊరు పోల్కంపల్లికి నేనే స్వయంగా అరవై లక్షల ఎల్ఓసీలు తీసుకొచ్చాను.
ఉమ్.
పర్టికులర్ రేపు ఎవరు ఎంపీ వరకు వచ్చినా కూడా మనం బాగా చెప్తూ చూపిస్తాం. ఒక్కరికే సిఎంసిఓ అని ఒక బాబు బ్లడ్ క్యాన్సర్ వస్తే ఆ బాబుకు ఇరవై రెండు లక్షలు ఒకేసారి తీసుకొచ్చినాం.
ఉమ్.
అట్లా అంత ఇచ్చిన ఘనత ఎవరిదంటే మా ఎమ్మెల్యే గారు. ఏ మనిషికి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఇమ్మీడియట్గా మనకి ఇది ఇది సంగతి అని అంటే ఇమ్మీడియట్గా మన ఫోన్లో రెస్పాండ్ అవ్వడం కానీ, మీరు ఏం తీసుకోకుండా అక్కడికి వెళ్ళి నేను మాట్లాడతాను వర్క్ చెప్పడం కానీ చేయడం కానీ ఇలాంటివి ఆయన దాంట్లో వచ్చింది. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అంటని మా భూమి లేని రైతులని ఎంపిక చేస్తే మా ఊర్లో డెబ్బై ఐదు మంది లేను. డెబ్బై ఐదు మందికి ఒక్కొక్కరికి ఆరు వేల చొప్పున ఫస్ట్ విడత అయిపోయింది, ప్రతి ఒక్కరికి వచ్చింది. దాని తర్వాత ఇప్పుడు బోనస్
ఐదు వందలు వరి బోనస్.
వరి బోనస్ ఐదు వందలు అవి ప్రతి ఒక్కరికి ఒక ఇద్దరు ముగ్గురు కొంచెం పెండింగ్ ఉన్నట్టున్నాయి. అవి కూడా ఇప్పుడు మొన్న ఎమ్మెల్యే గారి దగ్గర మాట్లాడితే ఈ రెండు మూడు రోజులు అవి కూడా పడిపోతాయని చెప్పింది. బోనస్ పడుతున్నాయి. రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ మా ఊర్లో దాదాపు ఒక కోటి రూపాయలకు అదైనాయి. అంటే మా ఒక ఇంకా ఉంటారు ఒక ఒక నాలుగైదు మంది కొంచెం వాళ్ళ బ్యాంకుల వేరే పేరు, పాస్బుక్ల వేరే పేరు, టెక్నికల్ ఇష్యూ వల్ల కొంచెం పెండింగ్ ఉన్నాయి.
టెక్నికల్ ఇష్యూస్
అవి కూడా అతి త్వరలోనే సాల్వ్ అవుతాయి వాళ్ళకు కూడా. అది బుడగ జంగాలకు ఒకటి వేసే కమిటీ హాల్ ఒకటి శాంక్షన్ చేపించేసాం కొత్తగా.
కొత్తగా.
ఇప్పుడు మనకు మళ్ళీ ఇప్పుడు అంగన్వాడీ కేంద్రం మూడు అంగన్వాడీ కేంద్రాలకు ప్రపోజల్ పెట్టినాం. అవి కూడా ఇమీడియట్గా శాంక్షన్ చేయమని అధికారులకు హామీ ఇప్పించేసిండు. రేషన్ కార్డులు రేషన్ కార్డు కూడా మా ఊర్లో మా మండలం కూడా హైయెస్ట్ మా ఊరికే వచ్చింది.
ఉమ్.
సన్న బియ్యం సన్న బియ్యం ఒకప్పుడు రేషన్ బియ్యం వేసుకుంటే మామూలు ఉన్న కొంచెం ఉన్నవాళ్ళు ఏం చేసినా అమ్ముకునేవాళ్ళు.
ఉమ్. అవును.
ఇప్పుడు అలాంటి వాళ్ళు కాకుండా ప్రతి ఒక్కరు తీసుకొని రే సన్న బియ్యం తీసుకొని ఎవరు వాళ్ళు వండుకొని తినే కాడికి వచ్చిందంటే అందరు సంతోషం వ్యక్తం చేస్తున్నారు ఊర్లలో కూడా ప్రతి ఒక్కరు.
ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అనేటివి పార్టీల పరంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి ఇస్తున్నారా లేక నిజమైన లబ్ధిదారులకి ఇస్తున్నారా?
మంచి క్వశ్చన్ అడిగిన బ్రదర్. ఇప్పటి వరకు అయితే మా దాంట్లో మాకు మా ఎమ్మెల్యే గారు చెప్పడం ఏంటంటే ఇది పార్టీలకు అతీతం కాదు, ప్రతి ఒక్కరికి ఫస్ట్ సంక్షేమ పథకాలు అనేది ప్రతి ఒక్కరికి చేరాలి.
ఉమ్.
ఇది ఏ ఇప్పుడు ఇటు బీఆర్ఎస్ ఇటు బీజేపీ ఇది ఇది అనేది ఏం లేదు.
ఉమ్.
ఈ రకంగా చేయాలంటే మేము మా ఎమ్మెల్యే గారు ఆదేశాల మేరకు మేము కూడా ఏంటంటే మా కార్యకర్తలు ఈ రోజు ఇప్పుడు నాకు ఇల్లు వచ్చింది, నా ఇల్లు కూడా నేను కాదు, నాకు ఫస్ట్ ఎవరికైతే లేదో వాళ్ళకి కావాలని చెప్పేసి మొత్తం వాళ్ళకి ఇచ్చేసినాం.
వాళ్ళకి.
మా మా పార్టీలో మొత్తం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మా అంటే ఒక ముగ్గురు ఏం వచ్చినాయి, మిగతా అన్ని అదర్స్ పార్టీ వాళ్ళకి ఇచ్చేసినాం. ఇరవై మూడు ఇండ్లు మాకు శాంక్షన్ వచ్చినాయి ఫస్ట్ లిస్ట్లో ఎల్ వన్లో.
ఉమ్.
ఇప్పుడు పదమూడు ఇండ్లు రన్నింగ్లో ఉన్నాయి. మూడు పది ఇండ్లు ఇక ఈ రెండు మూడు రోజుల్లో అవి కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఏనాడు కూడా నేను బీఆర్ఎస్ పోవాలి, బీఆర్ఎస్కి వెళ్ళి చేయాలి అనేది నేను చేయలేదు. అప్పటికైనా అప్పుడున్న ఎమ్మెల్యే గారు కూడా నన్ను పిలుచుకొని మాట్లాడిండు, తమ్ముడు నీకు ఏం కావాలంటే చేస్తాను, నువ్వు రావాలి పార్టీలకు అది ఇది అంటే అని చెప్పి కూడా చెప్పిండు. ఇక నేను నాకెందుకో మనసు ఒప్పలే, లేదన్న నేను ఇట్లే కొనసాగుతాను, మీరు ఏం చెప్పినా నేను పని చేస్తాను, కానీ నేను ఇట్లాగానే కొనసాగుతాను.
ఉమ్.
అట్లయినా కూడా అప్పుడు ఉన్న వాళ్ళు కూడా అది రకంగా నేను కొనసాగాను.
పోయినంటే బాగుంటుండే, మంచి ఆర్థికంగా బాగుంటారు, పనులు ఇస్తారు అవి ఇవి.
ఇక మనసాక్షి ఒప్పుకోలే,
ఆ.
మనసాక్షి ఒప్పుకోలే.
సో పదేళ్ళు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నది, మీరు కూడా ఒక సర్పంచ్, సో గ్రామానికి ఒక ప్రథమ పౌరుడుగా ఉన్నారు, ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నారు. పోయినంటే మంచి ఆఫర్ వస్తుంది.
ఇక నేను నేను నా ఒకని నేను బ్రతకాలనే ఆలోచన నాకు లేదు. నేను ఏమున్నా అందరికీ సమాన న్యాయంగా చేసుకొని వాళ్ళతో పాటు నేను అనే లెక్కలో పోయినా కానీ నేను పోతే అటు పోతే నేను సంపాదించుకొని నేను ఇంకా పై స్థాయి పోవాలని నేను ఎప్పుడు కూడా ఆలోచన అప్పుడు చేసుకోలే, ఇప్పటికైనా చేయలేదు.
సో దాదాపు రెండు వేల పదమూడులో మీ రాజకీయ ప్రస్థానం స్టార్ట్ అయింది. సో ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు అంటే దాదాపు పన్నెండు సంవత్సరాలు అవుతుంది. సో కట్టర్ కాంగ్రెస్కి దాంట్లోనే ఉన్నారు. So T D P alliance whatever it may be.
Two months నేను గెలిచిన టూ మంత్స్లోనే అప్పుడున్న పవన్ కుమార్ అన్న మమ్మల్ని తీసుకొని కాంగ్రెస్లో అప్పుడు ఎప్పుడైతే కలిపినామో అప్పటి నుంచి ఇప్పటి వరకైనా మనం అదే కొనసాగుతాం.
సో మరి అంటే ఈ రోజుల్లో పార్టీలు కండువాలు మార్చినంత ఈజీగా రాజకీయ పార్టీలను మారుస్తున్నారు, అయినా సరే పార్టీ మారలేరు. అటువంటిది నేడు కాంగ్రెస్ పార్టీలో సరైన గుర్తింపు లేదనుకోవచ్చా యాదయ్య గారికి?
నేను అట్లా ఏం అనుకోవట్లేదు బ్రదర్.
హ్మ్.
నా క్యాడర్ నాకుంది, నా గుర్తింపు నాకుంది అనేది నా expectation.
So next local body ఎలక్షన్లలో మీ యొక్క పాత్ర ఏ విధంగా ఉంటుంది అనుకోవచ్చు?
అది అధిష్టానం మేరకు
మీరేమనుకుంటున్నారు?
ఆయన మన ఎమ్మెల్యే గారు ఏ చెప్తే నేను దానికి తలవంచుకొని పనిచేయాల్సింది.
మీరు కూడా ఒకటి ఉంటుంది కదా.
ఇంకా నేను నాదనేది ఏం లేదు. నేను ఏం చెప్తాను, ఇప్పటికైనా కూడా నేను ఇప్పటివరకు ఇంత చేసుకుంటూ వచ్చినా కూడా నేను నా సొంతంగా అది కాకుండా ఆయన ఆదేశాల మేరకే నేను పని చేసుకుంటూ వచ్చింది.
సో నిన్నాక మొన్న కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన వాళ్ళే మేము జెడ్పీటీసీ బరిలో ఉంటాం, ఎంపీపీ బరిలో ఉంటాము, ఎంపీటీసీ బరిలో ఉంటామని చెప్పుకుంటున్నారు. మరి అటువంటిది రెండు వేల పదమూడులో అంటున్నారు. సో దాదాపు పన్నెండు పదమూడు సంవత్సరాల నుంచి అదే పార్టీలో ఉన్నారు. ఆ కష్టకాలంలో ఉన్నందుకు ఈరోజు పార్టీ వచ్చింది. మరి వచ్చినప్పుడు మీరు కూడా ఏదో ఒకటి ఆశించి చేసింటారు.
ఇప్పుడు ఆశ అనేది సహజంగా అందరికి ఉంటుంది బ్రదర్, నాకు కూడా ఉంటుంది.
ఉమ్.
కానీ వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇటు ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు చెప్పుకోవడం వల్ల వాళ్ళకు వాళ్ళ వాళ్ళకే వదిలేస్తాను. అది నాదేంటంటే ఆయన ఏది నాకు బాధ్యత అప్పచెప్తాడో నేను అంగీకరిస్తాను.
ఉమ్.
నా సొంతంగా అయితే నేనేం అది
సో దీర్ఘకాలంగా మీరు అదే పార్టీలో ఉన్నందుకు మీకు రావాల్సిన గుర్తింపు వచ్చింది, ఎమ్మెల్యే గారి దగ్గర ఉండాల్సిన గుర్తింపు ఉందంటారు.
హండ్రెడ్ పర్సెంట్ ఉంది, ఎక్కడ తగ్గలేదు బ్రదర్.
సో ఎక్కడ అది తగ్గలే. ఉమ్.
హండ్రెడ్ పర్సెంట్ నా గుర్తింపు నాకుంది. నా నేను ఏది అనుకుంటే నాకు అదైతే పని చేసి పెడతాను. నా అంటే నేను కూడా ఇప్పటి కూడా నా సొంతంగా కానీ నా ఫ్యామిలీకి కానీ నా ఇంటికి కానీ నేను నేను జనాల కోసమే ఆయనకు ఏది కావాలంటే వాళ్ళు అడిగిన వెంబడే నేను పోవడం, వాళ్ళతో తక్షణ పని చేయించుకోవడం, వాళ్ళకి చేయించడం.
ఉమ్. సో రెండు వేల పదమూడు నుంచి రాజకీయాల్లో ఉన్నా అంటున్నారనా? సో ఇప్పుడు అట్ ప్రజెంట్ ఏదైతే ఎమ్మెల్యే గారిని మొన్న ఏదైతే గఫ్లత్లో గెలిచినాం అంటారు అన్నారు. సో మరి గఫ్లత్లోనే గెలిచిండా? వాస్తవంగా ఏం జరిగింది?
గఫలత్ అనేదానికి ఆ ఇంజటి జ్ఞానం వాళ్ళకే తెలవాలి. ఇప్పుడు అప్పుడైనా నువ్వు కూడా గెలిచింది గఫలతే. అప్పుడు ఎందుకు నీకు జనాలు ఓట్లు వేస్తేనే నువ్వు కదా గెలిచింది. తర్వాత మళ్ళీ అదే జనాలు కదా నిన్ను ఓడగొట్టింది. నువ్వు అట్లా అనడం ఎంతవరకు కరెక్ట్ అది? ఇప్పుడు జనాలు ఓట్లేస్తే ఈయన గెలిచిండు, నువ్వు గఫలత్ అని అనడానికి ఏ అర్హతతో అంటున్నావు?
గఫ్లత్ అంటే బై లక్కులనా దాని అర్థము?
రకాన్ని కాదు, జనాల ఆవేశన. మేము దాదాపు ఒక పది పన్నెండు సార్లు పది పదిహేను సంవత్సరాలు మేము కూడా ఎమ్మెల్యేని చూడలే. మా ఆవేదన అట్లా వచ్చేసింది, గెలిపించుకున్నాం. అది ఆయన మరి పది సంవత్సరాలు ఎమ్మెల్యే, ఆయనకున్న అనుభవంలో మళ్ళీ అది ఎంతవరకు అది ఆయనకే తెలియదు.
సో గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ రూలింగ్ అయితే చూసిర్రు. సో పదేండ్లకు ఇప్పుడున్న ప్రస్తుత పద్దెనిమిది నెలలకు రెండింటి మధ్య తేడా చూస్తే ఎట్లా అనిపిస్తున్నది?
ఎగ్జాంపుల్ మా విలేజే తీసుకోండి, మొత్తం కాదు నేను అనేది.
అవు.
పది సంవత్సరాల మీరు సర్వే చేయండి, పది సంవత్సరాల ఎంత ఫండ్స్ వచ్చింది, ఎంత డెవలప్ చేశారు.
ఉమ్.
ఈ పద్దెనిమిది పద్దెనిమిది నెలల్లో ఎంత ఫండ్స్ వచ్చింది, మేము ఎంత తీసుకొచ్చినాం, ఎంత పని చేస్తాం.
అక్కడ మా దురదృష్టం అంటే ఏంటంటే అక్కడక్కడ మా కార్యకర్తలకు కొంచెం అనివార్య లోపాల వల్ల ఎక్కువ పబ్లిసిటీ చేసుకోలేకపోతున్నాం మేము, చెప్పలేకపోతున్నాం.
చేసిందని చెప్పలేకపోతారు. హ్మ్.
అదొక్కటే మా వీక్నెస్. ఆల్మోస్ట్ మేము ఇప్పటికీ ఏడు పద్దెనిమిది నెలల ఏడు ఎనిమిది కోట్లు వర్క్ చేసినాం. పదేళ్ళల్లో చేయింది ఒక పద్దెనిమిది నెలల ఏడు ఎనిమిది కోట్ల వర్క్ చేసినాం. Not joke. మరి ఇక ఎట్లా దాన్ని ఆలోచిస్తారు చెప్పండి.
సో, మీ గ్రామానికి సమీపంలోనే వాగు ఎళ్ళడం జరుగుతుంది.
అవును,
వాగు. సో, బ్రిడ్జ్ కూడా కట్టిర్రు. సో, ఆ వాగులు ఇసుక గతంలో ఏమైనా ఇసుక దందా దాని మీద రాజకీయ నాయకులు ఏమైనా బ్రతకడం, దాని మీద ఒక వ్యాపారం చేసే ప్రయత్నం చేసిర్రా?
జరిగినాయి జరిగినాయి ఇప్పుడు లేదు.
హ్మ్. ఇప్పుడు జరుగుతున్నాయా? అప్పుడెందుకు జరిగినాయి? ఇప్పుడెందుకు లేవు?
అప్పుడు అంటే ఇక వాళ్ళు డబుల్ బెడ్రూమ్ పేర్ల ఇక ఇటు అటు ఇక మినిస్టర్ అని ఇది అని వాళ్ళని వీళ్ళని వీళ్ళు చేయించుకున్నారు. అవి నేను లేను.
మీరు సర్పంచ్‌గా ఉన్నారు ఆ టైంలో. హ్మ్.
నాది రెండు వేల పదమూడు నుంచి పంతొమ్మిది వరకు కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు ఒక రెండు మూడు సంవత్సరాలు నన్ను ప్రెషర్ పెట్టిర్రు.
అప్పుడు జరగలేదా? హ్మ్. హ్మ్.
అయినా నేను పిరికెడు ఉసుకే ముట్టుకొని వెళ్ళి అప్పుడు నీ లైఫ్ సెటిల్ అవుతుందని కూడా నాకు మస్తు భరోసా ఇచ్చారు.
అంటే ఏమని ప్రెషర్ పెట్టిర్రు?
మేము ఇది మనం ఇవ్వాలి, ఎందుకంటే ఊరు కూడా డెవలప్ అవుతుంది, గవర్నమెంట్కు బెనిఫిట్ వస్తుంది, ఖచ్చితంగా తీయాలంట అని చెప్పింది.
హ్మ్.
మాకు రైతులకి తీస్తే ఉన్న పొలాలు ఒక్కొక్కరి వా నది మునిగిన దగ్గరకు ఉన్నాయి కాబట్టి పొలాలు కోసుకుపోతాయి. రేపటి నాడు మాకు ఏదానికి కూడా ఊరు కూడా లేని అవకాశాలు ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడే ఇస్తే మాకు అది ఉంటుందని చెప్పి మేము అవకాశం ఇవ్వలే. ఆ రోజు పిరికెడు ఉసుక కూడా ముట్టుకొని
మరి మీ పదవి అయిపోయిన తర్వాత తీసేటప్పుడు మీరు ఎక్కడనైనా దీన్ని అరికట్టి ఆపడానికి ప్రయత్నం ఏమన్నా చేసిర్రా?
మా పదవికాలం జరగనీయలే బ్రదర్.
ఆ! పదవి అయిపోయిన తర్వాత ఏమన్నా క్వెషన్ చేయడం జరిగిందా?
అప్పట్లో మా ప్రభుత్వం లేదు.
హ్మ్.
మేమేమైనా క్వశ్చన్ చేసినా ఆ జనాలు కూడా అప్పుడు భయప్రాంతాలకు అదే ఎవరు ముందుకు వచ్చి మాట్లాడేటోళ్ళు లేరు. నేను పోయి ముందుకు పోయి నేను ఒక్కని పోయి ముందుకు పోయి మాట్లాడినా కూడా అప్పట్లో నవీన బాగా రూమర్స్ చేసిండు, వీడు ఇటు వచ్చి వీడు అది అంటే ఏమో రూమర్స్ చేసి దాన్ని అక్కడ వరకే స్టాప్ చేసి పెట్టేసాను.
హ్మ్.
ఇక నాకు వెనక సపోర్ట్ లేదు. అప్పుడు ఇప్పుడు మాకు ఉన్న ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు లాగా అప్పుడు మాకు ఎమ్మెల్యే ఉన్నా ఏమన్నా ఏం కానీ అప్పుడు కానీ మాకు సపోర్ట్ లేదు అప్పుడు.
హ్మ్. సో, ఇప్పుడు ఈ మీ అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఆగిపోయిందా ఇసుక దందా ఆడ?
అవును,
హ్మ్.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత మా ఊరిది అయితే అయిపోయింది. మొన్న అంతకుముందు వాళ్ళు ఉన్నప్పుడే మన ఊరు మహా ఇసుకే మన వాహనం అని పెట్టింది కదా.
వస్తుంది.
ఆన్లైన్ కట్టిన దానికోసం పోయినసారి కూడా ఆన్లైన్ వరకే ట్రాక్టర్లు అయితే నడిపించేసి ఈ ట్రిప్ కాలర్ కానీ ఇల్లీగల్గా ఎలాంటి ఒక గంపెడు ఇసుక కూడా మనం తీసే ప్రయత్నం లేదు.
హ్మ్. సో, ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళకేమన్నా తీసే ప్రయత్నం చేస్తున్నారా?
ఇందిరా మిల్లకు ఇస్తున్నాం, మన పక్కనే పెట్టుకొని మనం గ్రామానికి మాత్రం ఇస్తున్నాం.
హ్మ్. గ్రామానికి, మన గ్రామానికి. హ్మ్.
గ్రామానికి ఇక్కడ ఇల్లు కట్టుకున్న వాళ్ళకి కానీ ఇందిరా మిల్లకు కానీ మామూలుగా ఇచ్చేస్తున్నాం.
సో, అంతేగాని బయట పెద్ద పెద్దగా ఎక్కడ నడుస్తారు?
ఎక్క ఎక్కడ లేదు.
హుహు.
అప్పుడు ఉన్నప్పుడు ఉన్న వాళ్ళు అప్పుడు పెద్ద మనుషులు వండు మట్టి ఎంత పోయిందో ఇసుక కూడా అంత పోయింది.
ఇప్పుడు ఈ గప్లత్తు ఇవన్నీ అనేటోళ్ళు కూడా అప్పుడు ఒండు మట్టి ఏ రకంగా అన్ని ఊర్లలో ఎట్లా తీసుకుపోయి, మా ఊర్లో కూడా ఒండు మట్టి పోయింది.
అవును.
మాకు ఇచ్చిన హామీలు కూడా అన్ని తొంగ పెట్టేసి పోయినాయి, తీసుకుపోయింది.
ఏ చెరువులకెళ్ళా నల్ల మట్టి తీసుకుపోయారు. ఉమ్.
నల్లమట్టి కాక ఇసుక కూడా తీసుకుపోయారు.
ఉమ్.
ఇక అప్పుడు వాళ్ళ రాజ్యం, వాళ్ళని అడిగేటోళ్ళు లేరు.
అడిగితే కేసులు.
అడిగితే కేసులు, మాట్లాడొద్దు, ఇక అంతా అజ్ఞానవాసంలాగా వెళ్ళిపోయినాం అంటారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు రాని, ఇప్పుడు ఎవరు వచ్చినా మళ్ళీ
ఎట్లుంటారు ఎమ్మెల్యే గారు? గ్రామస్తులకు కావచ్చు, మీకు కావచ్చు, అనేక సంఘటనలు వస్తుంటాయి కార్యకర్తలకు కానీ. సో ఇబ్బందులు తలెత్తినప్పుడు అందుబాటులో ఉంటారా? ఇంతకుముందు
ఒక విషయం బ్రదర్, మొన్న మాకు హండ్రెడ్ పర్సెంట్ లైవ్లోనే ఉంటాడు, ఎప్పుడు చేసినా లైవ్లోనే ఉంటాడు. మొన్న
అదే
అన్న నమస్తేనే
ఓకే అదే
అన్న, ఈ ఇంటర్వ్యూ తీసుకుంటున్నా, ఊరు డెవలప్మెంట్ ఎట్లా ఉంది ఏందనేది అడుగుతున్నాను. అయితే మా వంతుగా ఒక ఎమ్మెల్యే గారు ఎట్లా ఉంటారు, రెస్పాన్స్ ఎట్లా ఉంటుంది, ఏమైనా ఫోన్ చేస్తే రెస్పాన్స్ ఉంటారా లేదా అన్నట్టుగా కొంచెం అడిగితే అట్లేం లేదు, హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్స్ అని కాల్ చేశాను అన్నయ్య. ఒకసారి
ఓకే
ఒకసారి మాట్లాడండి అన్నయ్య ఒకసారి.
నమస్తేనా,
ఓకే
శ్రీకాంత్ అన్న, Nippukanika రిపోర్టర్ ఎన్కే.
యా చెప్పమ్మా.
వీళ్ళు లైవ్లో ఉంటుంది, ఎట్లా ఉంటారు ఎమ్మెల్యే గారు, అందుబాటులో ఉంటారా లేదన్నట్టు కాల్ చేయడానికి ఇది యాదన్న కాల్ చేశాను.
ఓకే, ఏం చెప్తున్నారు? ఉంటున్నారు లేదా?
అనా
ఉంటుందని చెప్తున్నారు లేదా అంటే?
ఏ లే, అందుబాటులోనే ఉంటాడు. మొన్న ఏదో రోడ్ యాక్సిడెంట్ విషయంలో కూడా అందుబాటులోకి వచ్చారు అన్నట్టు, మన చెరువు విషయంలో కూడా గ్రామ ప్రజలు ఫోన్ చేస్తే కూడా రెస్పాండ్ అయ్యారు అంటాను అంటున్నారు.
అవును, నిన్న కూడా వచ్చింది కదా, నిన్న రాజద్వారం దగ్గర కావాలని కూడా వెళ్ళి చూస్తాను.
అవునా?
నేను అందుబాటులో ఎక్కువ ఉంటున్నాను, జనాలు ఇంకా జర తక్కువ అనుకుంటున్నారు.
భూత్పూర్లో వెళ్తే అవతల కొత్తపేటలో తేలుతున్నారంట.
అంతేనా?
ఉమ్, ఉమ్. ఓకే ఓకేనా.
Right, thank you.
ఒక చెరువు విషయంలో తెగిపోతుంటే మామూలు విలేజ్ వాళ్ళు ఫోన్ చేస్తే కూడా ఫోన్ లేపి రెస్పాన్స్ ఇచ్చింది.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు కొత్త నెంబర్ కదా, కొంతమంది ఎట్లా కొత్త నెంబరు నాకు లేకపోవాల్సిన అవసరం ఏంది అది అని కాదు, వాళ్ళు వాళ్ళు చెప్తుంటే మేమే అది అనుకుంటున్నాం, ఓ అమ్మో నయం గారు నాయన అనుకో, మాకంటే మీరే గ్రేటు, ఏమో మీరే పనులు చేసుకుంటున్నారు డైరెక్ట్, అది కదా కావాల్సింది మనకు.
ఇయ్యరు. ఉమ్. పనులు చేసుకోవాలి. ఉమ్.
ఇప్పుడు అంతకన్నా ఇంకేం కావాలి? ప్రజానాయకుడు ఇప్పుడు ఆయనకు ఇవన్నీ సంపాదించుకోవాలి చేయాలంటే ఇప్పుడు వీళ్ళలాగా ఇంకా ఉన్నాయి సోర్స్ ఉన్నాయి, కానీ ఆయన అది కోరట్లే.
ఉమ్.
ఉన్న న్యాయవాది వృత్తి వదులుకొని జనాలకు సేవ చేయాలంట అని ఆయన వృత్తిని పక్కకెట్టుకొని కూడా ఇవాళ ఈ రోజు వరకు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ కష్టపడుతూనే ఉన్నాడు జనాల్లో. ఎవరికి ఏ ఆపద వచ్చినా, చిన్న ఆపద ఉన్నా మామూలు ఇప్పుడు కాలువ పంచాయతీ ఉంటే అది ఊళ్ళో లీడర్లు నాయకులతో పరిష్కారం అయ్యే పంచాయతీ కూడా ఆయన దగ్గరకు పోతే ఇమీడియట్గా సాల్వ్ చేసుకుంటున్నారు.
ఉమ్. మాట్లాడు.
నా దగ్గరికి ఎందుకు వస్తారు భయ్, మీరు ఆడ చూసుకుని అనే అది కూడా లేదు ఆయన.
ఉమ్.
అట్లాంటి వ్యక్తిని.